హాయ్ అండి, ముల్లంగితో సాంబార్ పెట్టుకోండి, ఇడ్లీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అయితే నాకు మ్యారేజ్కి ముందు ముల్లంగితో సాంబార్ పెట్టుకుంటారు, పచ్చడి చేసుకుంటారని చెప్పేసి అస్సలు తెలియదు. పెళ్ళైన తర్వాత అత్తమ్మ చెప్పారు, ముల్లంగితో ఇలా సాంబార్ పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి. సాంబార్ కోసం కందిపప్పును కడిగి ముందుగా ఒక 1 అవర్ నానబెట్టేసిన తర్వాత ఒక 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి వేసి స్టవ్ మీద పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు సాంబార్ కోసం వెజిటేబుల్స్ ఉడికించుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక ముల్లంగి, ఒక క్యారెట్, ఒక మునక్కాయ తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడుకుతాయి. సాంబార్ కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసుకొని పులుసు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాంబార్ పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా నీట్గా కలిసేలా కలపాలి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మనం వెజిటేబుల్స్ ఉడుకుతున్నాయి కదా, అందులో పోసుకోవాలి. మీకు చిక్కగా కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము కొంచెం పలసగా తింటాం కాబట్టి ఇడ్లీలోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకుని సాల్ట్ తక్కువైతే వేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, మునక్కాయని ఇలా మనం ప్రెస్ చేస్తే ఉడికింది. ఇప్పుడు దీనికోసం మనం తాలింపు పెట్టుకుందాం.
స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని, కరివేపాకు వేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఇలా వేగిన తర్వాత ముందుగా మనం పెట్టుకున్న సాంబార్లోకి వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా అంతా కలిసేలా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి సాంబార్ రెడీ. ఇలా వేడివేడి సాంబార్ పెట్టినప్పుడు ఇలా వేడివేడి ఇడ్లీ వేసుకొని అందులో సాంబార్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముల్లంగి సాంబార్ చాలా కష్టమేం కాదండి. మనం పప్పుచారు అలాగా పెట్టుకుంటాం కదా, అందులో క్యారెట్, ముల్లంగి, మునక్కాయ వేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఉదయాన్నే మనకి రోజు చట్నీ తిని బోరు కొడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా సాంబార్ పెట్టుకుంటే పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.